ఎక్కడ చూసినా భూకంపాలు, ఎక్కడ చూసినా కరువులు, ఎక్కడ చూసినా వరదలు, ఎక్కడ చూసినా అన్యాయాలు, అక్రమాలు. వీటన్నిటికీ జవాబేంటి? అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? అక్కడక్కడ భూకంపాలు కలగడం సహజమే, అక్కడక్కడ వరదలు రావడం సహజమే. కానీ భూలోకం మొత్తం ఆ దేశం లేదు, ఈ దేశం లేదు, అన్ని దేశాలకి ఒకేసారి విపత్తు ఎందుకు సంభవిస్తుంది? వీటికి ఆన్సర్ ఎక్కడుందో తెలుసా? ఎవరిని అడిగినా వీటి ఆన్సర్ తెలియదు. కానీ ఒకే ఒక దగ్గర దీని ఆన్సర్ ఉంది, బైబిల్. బైబిల్లో మత్తయి సువార్త 24వ అధ్యాయంలో వీటికి ఆన్సర్ యేసుక్రీస్తు చెప్పాడు. వీటికి సరైన సమాధానం యేసుక్రీస్తు చెప్పాడు. ఒకసారి మత్తయి సువార్త 24వ అధ్యాయంలో రాయబడి ఏంటో చూస్తే కనుక యేసుక్రీస్తు మాట ఎంత నిజమో ఈ ప్రపంచం అర్థం చేసుకోగలదు.